గాజు గ్లాసు గుర్తు విషయంలో టీడీపీ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సోమవారానికి వాయిదా పడింది. పిటిషన్ విత్డ్రా చేసుకునేందుకు పిటిషనర్ అనుమతి తీసుకుంటామని టీడీపీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపింది. దీంతో విచారణ వాయిదా వేసింది న్యాయస్థానం. గుర్తు ప్రక్రియ పూర్తయినట్టుగా కోర్టుకు తెలిపింది ఎన్నికల సంఘం. నిన్న రాత్రే ఎలక్ట్రానిక్ బ్యాలెట్ పత్రాలు ఆర్మడ్ ఫోర్స్ కు పంపామని తెలిపింది. హౌస్ బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ అన్ని నియోజకవర్గాల్లో చేపట్టినట్లుగా తెలిపింది ఈసీ. గాజు గ్లాసు గుర్తు విషయంలో టీడీపీ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సోమవారానికి వాయిదా వేసింది. పిటిషన్ విత్డ్రా చేసుకునేందుకు పిటిషనర్ అనుమతి తీసుకుంటామని టీడీపీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అయితే దీంతో విచారణ వాయిదా వేసింది న్యాయస్థానం. గుర్తు ప్రక్రియ పూర్తయినట్టుగా కోర్టుకు తెలిపింది ఎన్నికల సంఘం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్, గుర్తు ప్రక్రియ పూర్తయినట్టుగా కోర్టుకు తెలిపింది ఎన్నికల సంఘం. నెక్స్ట్ ఎటువంటి స్టెప్ తీసుకోబోతోంది కూటమి అంటారు?
గాజు గ్లాసు గుర్తుకు సంబంధించి ఏపీలో అన్ని స్థానాల్లో ఆ గుర్తుని స్వతంత్ర అభ్యర్థులకి, అదేవిధంగా గుర్తింపు లేని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులకి కేటాయించకుండా కేవలం జనసేనకు మాత్రమే రిజర్వ్ చేయాలని తెలుగుదేశం పార్టీ వేసిన పిటిషన్ మీద ఈ రోజున విచారణ జరిగింది. విచారణ సందర్భంగా ఇప్పటి వరకు కేటాయించినటువంటి స్వతంత్ర అభ్యర్థులకు ఇచ్చినటువంటి గుర్తులను ఇప్పుడు మార్చే అవకాశం లేదనే విషయాన్ని ఈసీ హైకోర్టుకు స్పష్టం చేసింది. ఇప్పటికే జనసేన పార్టీ ఇచ్చిన వినతి పత్రం మీద కొన్ని అభ్యంతరాలు ఉంటే దాని మీద నిర్ణయం తీసుకుని కొన్ని చోట్ల ఆ గుర్తుని ఆ స్వతంత్ర అభ్యర్థుల నుంచి తొలగించి వేరే గుర్తులకి కేటాయించాము. అలా కాకుండా టీడీపీ ఈ రోజున దాఖలు చేసిన పిటిషన్ లో కోరుతున్న విధంగా పొత్తులో ఉన్న కారణంగానే మిగతా అన్ని చోట్ల కూడా ఆ గాజు గ్లాస్ గుర్తుని ఎవరికి ఇవ్వకుండా రిజర్వ్ చేయాలని కోరుతున్న దాన్ని ప్రస్తుతం అయితే అమలు చేయడానికి సాధ్యం కాదు. సింబల్స్ కేటాయింపు ప్రక్రియ అనేది ఇప్పటికే ప్రారంభమైంది. ఎన్నికల ప్రక్రియ ఈ దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ గాజు గ్లాసు గుర్తుని వేరే వాళ్ళకి ఇప్పటికే కేటాయించాం కాబట్టి దాన్ని రిజర్వ్ చేయడం సాధ్యం కాదని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే హౌస్ బ్యాలెట్ తో పాటు పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించిన ప్రక్రియ కూడా అన్ని నియోజకవర్గాల్లో చేపట్టామని వివరించిన నేపథ్యంలో ఈ పిటిషన్ వేసినటువంటి తెలుగుదేశం పార్టీ తరపున న్యాయవాది పిటిషన్ విత్డ్రాకి పిటిషనర్ అనుమతి తీసుకుంటాము, సోమవారానికి వాయిదా వేయాలని కోరిన నేపథ్యంలో విచారణని సోమవారానికి వాయిదా వేశారు. పిటిషన్ సోమవారం తెలుగుదేశం పార్టీ తరపున పిటిషనర్ ఎవరైతే వేశారో వర్లరామయ్య విత్డ్రా చేసుకుంటే కనుక పిటిషన్ డిస్పోజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పిటిషన్ డిస్పోజ్ చేస్తే ఇప్పుడు వరకు ఏదైతే కొన్ని స్థానాల్లో జనసేన అభ్యంతరం వ్యక్తం చేసిందో 2 ఎంపీ స్థానాల్లో ఉన్నటువంటి 14 అసెంబ్లీ స్థానాల్లో 21 అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తున్నటువంటి ఎంపీ స్థానాల్లో మాత్రమే ఆ గాజు గ్లాస్ గుర్తును వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఈసీ తీసుకున్న నిర్ణయం వరకే పరిమితమై ఉంటుంది తప్ప మిగతా చోట్ల ఎక్కడైతే గాజు గ్లాస్ గుర్తుని ఈసీ కేటాయించిందో అది మాత్రం యథావిధిగా ఆ స్వతంత్ర అభ్యర్థులకి, అన్రికగ్నైజ్డ్ పార్టీ అభ్యర్థులకి కొనసాగే అవకాశం ఉంటుంది అనేది అయితే మనకు అర్థమవుతుంది. మరి దీని మీద కూటమి తరపున జనసేన కానీ టీడీపీ కానీ సుప్రీంకోర్టుకు వెళ్తుందా, లేకపోతే ఇక్కడతో ఈ విషయాన్ని ముగిస్తుందా అనేది సోమవారం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అక్షయ.
ఓకే శ్రీకాంత్.